అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana Rythu Bharosa డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నట్లయితే మనకు ప్రభుత్వం ఒక గ్రీన్ సిగ్నల్ అయితే తెలియజేసిందనమాట. ఈ రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో ఎప్పుడు జమ అవుతాయి, అలాగే ఎన్ని ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు జమ అవుతాయి, ఎన్ని డబ్బులు జమ అవుతాయి అనేది నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. మనకైతే గతంలో వచ్చేసి అయితే ఎకరానికి వచ్చేసి అయితే ఐదు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ అయినాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నట్లయితే ప్రభుత్వం అయితే తెలియటమే జరిగింది. మనకైతే పది జిల్లాల రైతులను అయితే ఒక అందరిని అయితే ఒక అడిగి ఒక పూర్తి సమాచారానికి అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. అంటే ఒక వివరణానికి అయితే తీసుకురావడం అయితే జరిగింది. వీళ్ళ వారి వాళ్ళందరూ అయితే తెలియడం ఏమనగా అంటే ప్రతి ఒక్కరికి పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే అందించొద్దని అయితే ప్రభుత్వం అంటే రైతులు అయితే తెలియడమే జరిగిందనమాట. వాళ్ళని ఆశించి అయితే ప్రభుత్వం కూడా అదే తీర్మానం అయితే తెలియటమే జరిగింది. పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే రైతు భరోసా అర్హులు కానట్లయితే ప్రభుత్వం అయితే తెలియటమే జరిగిందనమాట. ఖచ్చితంగా పది ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ అయితే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతాయని అయితే మనకైతే ప్రభుత్వం తెలియటమే జరిగింది. అలాగే ఈ రైతు భరోసా డబ్బులు ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి అంటే మాత్రం ఈ రైతు భరోసా డబ్బులు వచ్చేసి అయితే దాదాపు ఈ నెల ఆఖరిలోగా మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి అయితే ఒక గ్రీన్ సిగ్నల్ కానీ తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా ఈ రై ఈ నెల ఆఖరిలోగా అంటే ప్రారంభిస్తామని అయితే ప్రభుత్వం అయితే తెలియడం అయితే జరిగింది. అలాగే ఇంకా ఎవరికైనా కనుక గతంలో రైతు భరోసా raithubandhu డబ్బు ఉన్నప్పుడైతే ఎవరికైనా జమ కాకపోతే మాత్రం కింద కామెంట్ అయితే కామెంట్ చేయండి అనమాట. అలాగే మీకు ఎవరికైనా పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న ఈ వీడియోలో అయితే కామెంట్ చేయండి అనమాట. వాళ్ళకి రైతు భరోసా పడాలంటే ఒక కొన్ని మార్గాలు అయితే ఉన్నాయన్నమాట. ఆ మార్గాలు అనేది అయితే నేనైతే వాళ్ళకి పర్సనల్గా కామెంట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. వాళ్ళ కామెంట్కి అయితే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే కామెంట్ అయితే చేయండి అనమాట. ప్రతి ఒక్కరు ఈ వీడియోని అయితే షేర్ కానీ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నాను అనమాట. Thank you thank you and జై హింద్.